Hi guys, welcome to Ruthvi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీకు ఈరోజు చేపల గుడ్ల కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. నాకు కూడా తెలియదు, ఫస్ట్లో ఫ్రై చేసి కొంచెం మిగిలిపోతే అలా వేస్ట్ చేయడం అలా చేసేవాళ్ళం, లేకపోతే మొత్తం వీళ్ళ నాన్నే తినేవారు. నేను పిల్లలు కొంచెమే తినేవాళ్ళం, ఇంట్రెస్ట్ ఉండేది కాదు దాని మీద. సో అందుకే ఈసారి వీళ్ళ నాన్న కొంచెం ఎక్కువ ఉంటే ఈసారి ఏదైనా కొంచెం వేరేలాగా ట్రై చెయ్యి, కొంచెం స్పెషల్గా ఏదైనా ట్రై చెయ్యి తిందామన్నారు. సో అందుకే నేను YOUTUBE చూశాను. మనం ఆగుతాం, మనకు ఫస్ట్ గుర్తొచ్చేది యూట్యూబే కదా. దాంట్లో ఒక ఆంటీ చెప్పిన విధంగా నేను చేశాను. ఫస్ట్ అయితే దీన్ని గుడ్లన్నీ ఒక మూటలో ముడిగా కట్టేసి పెట్టేయచ్చు, కాటన్ క్లాత్ తీసుకొని, లేకపోతే నేనైతే రబ్బర్ బ్యాండ్ వేశాను. ఇలాగా ఉడకబెట్టేసాను వాటర్లో వేసేసి, కొంచెం నీళ్ళు అయిపోయేదాకా వాటర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలాగే చూసారా, చేపలేమో కొన్ని ఉన్నాయి, గుడ్లు ఏమో చూసారా ఎన్ని దండిగా ఉన్నాయి, ఈక్వల్ టు చేపలు అంత ఉన్నాయి గుడ్లు కూడా. మనమేమో ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను నేను ముందే. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే అల్లం పేస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను అన్నీ. చింతపండు కూడా ముందే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. కొంచెం చింతపండు వేస్తే కొంచెం మనకు ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. ఓన్లీ టమాటో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఎక్కువ పులుపు నచ్చకపోతే ఓన్లీ చింతపండు వేసుకోవచ్చు, టమాటో స్కిప్ చేసేసి. చాలామంది ఆనియన్స్ ఇలా వేపుకోవడం అంటే ఓన్లీ నార్మల్గా వేపుకుంటారు, నాకు అలా నచ్చదు. ప్యూర్ బ్రౌన్ కలర్లో రావాలి నాకు ఆనియన్స్, అప్పుడైతే దాని ఫ్లేవర్ అవంతా తెలుస్తాయి కదా మనకి. లేకపోతే ఇలాగే లైట్ లైట్గా మగ్గిచ్చేసుకుంటే ఉల్లిపాయలు ఉల్లిపాయలు అలాగే ఉంటాయి, అంతగా మగ్గినట్లు అనిపించవు. సో అలా బాగా మగ్గిచ్చేసుకొని నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. మీలో ఎంతమందికి అలవాటు ఉంటుంది, అవి మగ్గేదాకా ఊరుకున్నాను నేను. ఇలా కలిపి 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 ఏదో అంటారు కదా, కడుగుతూనే ఉండు కడుగు అన్నట్లు కలిపి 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 దాని ప్రాణం తీస్తాను. మా అమ్మ కూడా అదే అంటుంది, వంట చేసేటప్పుడు ఎందుకు దాన్ని కలిపి కలిపి దాని ప్రాణం తీస్తూ ఉంటుంది. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగ ఆనియన్స్ అన్నీ మగ్గాక టమాటా కూడా వేసుకోవాలి. టమాటా మొత్తం ఇలాగ మెత్తగా మొత్తం ఇలా పేస్ట్ లాగా మగ్గిపోవాలి. అలాగ మగ్గిపోయాక మొత్తం కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఉంటే మీట్ మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలా మసాలా అంతా వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. నేనైతే చిన్న కప్పు కాబట్టి టూ కప్స్ పోసుకున్నాను, పెద్ద కప్పు అయితే వన్ కప్ వాటర్ పోసుకోవాలి. ఇది ఇలా ఉడికేటప్పుడు మనం గంట పెట్టి కలబెట్టకూడదు, ఒక క్లాత్ తీసుకొని అలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మొత్తం మ్యాష్ అయిపోతుంది. అంతే, ఇలా ఉడికి దగ్గరకు వచ్చేదాకా ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. మన చేపల గుడ్ల కూడా రెడీ అయిపోతుంది. అంతే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నాకు కొత్తిమీర లేదు అందుకే వేయలేదు. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఏంటి, కంపల్సరీ నచ్చుతుంది, నచ్చి తీరాల్సిందే. ఇలాంటి రెసిపీ నాన్ వెజ్ తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.